రేపు పొద్దున పంచాయతీలో ఉన్న పిల్లలు పెంట గింట అంతా మినిమం పడైపోతుంది. రేపు పొద్దున పంచాయతీలో ఉన్న పిల్లలు పెంట గింట అంతా మినిమం పడైపోతుంది.
ఏంద్రా మర్యాద కొనుంది నీకు చేతంటే బరి కొట్టు కడగలుగుతావు? ఏంద్రా మర్యాద కొనుంది నీకు చేతంటే బరి కొట్టు కడగలుగుతావు? డొక్కల పుచ్చల్లా అంబిడి కొరకేము, డొక్కల పుచ్చల్లా అంబిడి కొరకేము.
వెళ్దాం పా, రా వెళ్దాం రా, నువ్వు చెప్పా.
అడగలేదు,
వెళ్దాం పా, రా వెళ్దాం రా, నువ్వు చెప్పా.
అడగలేదు.
వెళ్దాం రా, రా వెళ్దాం రా,
ఏంద్రా చేయి పట్టుకుంటావు? ఏంద్రా
వెళ్దాం రా, రా వెళ్దాం రా.
ఏంద్రా చేయి పట్టుకుంటావు? ఏంద్రా ఏంద్ర చేతంటే బరిగొడ్డు కడగలుగుతావు? ఏంద్రా ఏంద్ర చేతంటే బరిగొడ్డు కడగలుగుతావు? ఏంద్రా నీ చెప్పేంద్ర మేము, నీ చెప్పేంద్రా, నీ చెప్పేంద్ర మేము, నీ చెప్పేంద్రా.
నువ్వు దొంగ పిల్లి ఎందుకు పెంచుతున్నా? నువ్వు దొంగ పిల్లి ఎందుకు పెంచుతున్నా?
నీకు ఇంకా జాబ్ పోయిందంటే సిగ్గులేదంట, నీకు ఇంకా జాబ్ పోయిందంటే సిగ్గులేదంట.
అవును అవును. ఆల్రెడీ పంచాయతీలో ఫీల్డ్ వర్క్ నాది.
ఈడు చెప్పాడు. ఏంద్రా ఏంద్రా
అయితే చేద్దాం.
పంచాయతీలో పిల్లులు పట్టే వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళని తీసుకొని జైలు వేయాలి.
ఏంది కదంతున్నా? ఏంద్రా ఏంది కదంతున్నా?
ఎవరు పట్టారు? ఎవరు పట్టారు?
నేను పిల్లు పెంచుతున్నా అంట
నేను పిల్లి పెంచ నువ్వు చూసా?
ఏడ పెడుతుంది పంచాయతీ.
పంచాయతీ.
నువ్వు చూసా? నువ్వు చూసా?
ఏంది చెప్పారు ఊర్లో, చెప్పారు నీ గురించి.
నువ్వు చూసా? నేను పిల్లి పెడతా ఎవరు చెప్పారు? ఏ తీసురా పో అన్నీ తీసురా పోరా, ఇంకేంద్ర పోరా, నువ్వేం చేస్తావు?
మర్యాద చదువుతున్నా, రా నువ్వు రా ముందా.
ఒరే కానిస్టేబుల్ నువ్వు
ఏ
ఇందాక కానిస్టేబుల్ వచ్చావు, పిల్లి పట్టేవాడు.
ఉర్రదిగావురా, పోరా,
అవునయ్యా, మొన్న కానిస్టేబుల్ వస్తే నాకు జాబ్ బాగొట్టింది, ఏదో డబ్బులు లేదుగా,
పోరా, ఇంకేం చేస్తావు పోరా. పోగా చేసిరా
పోయింది పోనీ
పోయిందిగా.
పోయిందే పోరే.
పోయిందయ్యా, పోయింది.
సరే పోయిందిగా. నేను వెళ్ళి ఏం చేశాను, రికమెండేషన్తో పంచాయతీలో జాయిన్ అయ్యా, 15,000 శాలరీ.
ఏం చేసావు?
నీకు ఇంకా జాబ్ పోయిందంటే సిగ్గులేదంట, నీకు ఇంకా జాబ్ పోయిందంటే సిగ్గులేదంట.
అవును శాలరీ.
ఒరే నువ్వు ఎట్ట తిడుతున్నావురా?
అవునయ్యా, పంచాయతీలో ఎటు నేను.
ఎడ్డ బోర్డు మాకెందుకో
ఒరే తలకాయ ఎత్తుకు ఎట్ట తిడుతున్నారు నువ్వు?
ఏంది ఇప్పుడు ఇదేనా జాబేగా గవర్నమెంట్?
తలకాయ ఎత్తుకుని ఎట్ట తిడుతున్నారు? పోయిందా ఇది జాబా? పిల్లులు పట్టే జాబ్ అంటారు నీదా?
అవునయ్యా, పిల్లు పట్టేవాడు మనుషులు కాదా?
కానిస్టేబుల్ అని తప్పట్లు కొట్టుగారు మమ్మల్ని లోనేద్దామని,
లోన్ వస్తామని
ఇప్పుడు పిత్తగా నువ్వు దొంగ పిల్లు పడుతున్నావు నువ్వు.
లోనేద్దాం, అరే లోనేద్దామని తప్పట్లు కొట్టేవారు మమ్మల్ని. లోనకి 10 కేసులు పెడతానని.
ఇప్పుడు ఇవన్నీ ఇగో ఇవన్నీ కాదు,
చెప్పు.
సిగ్గులేదంటారు నీకు, సిగ్గులేదంటారు నీకు.
నాకు సిగ్గులేదుగా చెప్పేది నువ్వు.
నీ జన్మ పాడు జన్మ, ఈ వేషాలు ఈ జన్మ.
పంచాయతీలోకి వచ్చి సమాధానం చెప్పాలి ఇప్పుడు అందరి ముందా.
ఎవరికి ఎవరు చెప్పాలి?
పోరా నీకు కూడా
దొంగ
ఎవరు చెప్పాలి?
చెప్పేంద్రా?
పిల్లలు పెంచుతున్నాడు ఈయన ఇంట్లో.
మాకు
నీ చెప్పేంద్ర మేము, నీ చెప్పేంద్రా, నీ చెప్పేంద్ర మేము, నీ చెప్పేంద్రా.
నువ్వు దొంగ పిల్లలు ఎందుకు పెంచుతున్నా? నువ్వు దొంగ పిల్లలు ఎందుకు పెంచుతున్నా? పిల్లులు ఎందుకు పెంచుతున్నా చెప్పు నువ్వు.
మా ఇష్టం రా, పోరా. నువ్వు చూసా, నువ్వు చూసా?
రా వెళ్దాంపా, పిల్లులు పడదాం రా మీ ఇంటికి వెళ్ళి.
ఏ బావా మేము రా, ఏ పోరా, నేను రాను. ఎవరు నువ్వు మమ్మల్ని
జనాలకి జబ్బులు వస్తాయి, పిల్లి
వచ్చే
నువ్వు చూసావంట?
దొంగ పిల్లి అది.
దొంగ పిల్ల మాకంటే
ఏ నువ్వు చూసా?
ఏది మీ ఇంటిగా పిల్లు ఉన్నాయని మీ ఊరు పంచాయతీలు మొత్తం కంప్లైంట్ ఇచ్చారు.
మా ఇంటికాడ పిల్లి ఉందా? నువ్వు చూసా? ఆడెవడో తీసుకురావా, తీసుకురా బా.
ఇప్పుడు నువ్వు రా మరి, నువ్వు రా ముందరా, ఏదో రా.
ఏ బా, ఏ చేయి పట్టుకుంటావు ఏంద్రా? ఏ చేయి పట్టుకుంటావు ఏంది?
ఏంది రా మరి, మర్యాద రాయ్యా.
ఏ రాను పోరా, ఏ బావా నేను రాను రాను రాను.
రావా రావా?
ఏం చేస్తా, ఏం చేస్తా?
ఇప్పుడు నాకు ఇచ్చారయ్యా నీకు, ఆగు, నీ గురించి నాకు చెప్పారు, మీ ఇంటికాడ దొంగ పిల్లు పెంచుతున్నావని.
బా. ఎవరు నీ చెప్పింది? ఎవరు నీ వేషాలు, నీ కథలు, నీ
ఎవరు చెప్పింది నీకు? ఎవరు చెప్పింది నీకు?
అదే
మాటలు?
ఎవరు చెప్పింది?
ఏయ్
మీ పంచాయతీ వాళ్ళు
ఏ పంచాయతీ చెప్పారు నీకు?
ఏయ్ నీ కథలు, నీ వేషాలు, నీ మాటలు ఏంద్రి ఈ
రోజు
ఈ మొహం చూస్తున్న పిల్లులు పెంచేవాళ్ళు లేడా?
మాటలు? పోరా. రే
ఏడా ఏడా ఏడా
దొంగ పిల్లు అమ్మేవాళ్ళు లేడా?
నేను కాదురా, నువ్వు ఉండవు. ఉద్యోగం పోయింది, అన్నీ పోయినాయిరా. ఉద్యోగం పోయింది, అన్నీ పోయినాయిరా. ఇంకేంటి మనకు ఉత్తరే?
అవునయ్యా, నువ్వు బరిగొడ్లు మేపుకుంటే పిల్లులతో ఏం పని నీకు?
వెళ్ళా, ఏయ్ వెళ్ళి గిన్నె ఒకటి తీసుకొని అడుక్కమ్మా పోయి నన్ను అడుక్కోరా యాదవా.
నాకేం పనే
నీ బతుకు చండాలం. కానీ మళ్ళీ మా దగ్గరికి వస్తావు ఎందుకు నీకు? పోయిందిరా, మాకు ఇంకా
బాబాయ్?
చెప్పు.
సంతోషం ఉందిరా,
చదువుతున్నా ఈయన
మర్యాద ఏంది?
సంతోషంగా ఉందిరా. ఇంకా అరే నువ్వు ఏంద్ర, నువ్వు 100
కాడ పిల్లులు అమ్ముతున్నా అంటే ఈయన పిల్లులు మేపుతున్నాడు,
ఏడ పెడుతున్నా పిల్లలు?
చెప్పినా ఏమి లేదు పోరా
ఎవరు చెప్పారు నీకు?
జంగు పిల్లులు మేపుతున్నాడు.
నువ్వు.
నువ్వు చెప్పుకో,
నువ్వు
ఎవరు
చదువుతున్నా నీకు
చూసావంట్రా?
ఎవరు ఎవరు?
నువ్వు చూసావా?
ముసలాయన, నువ్వు ప్రతిదానికి సమాధానం చెబుతున్నావు
ఏంద్రా
ఏం
ఆయనకి,
ఏంద్రా?
చెప్పలేదు? ఏం చెప్పలేదు?
అర్థమైందా?
నువ్వు చూసావా?
ఏందండి ఏంది?
నువ్వు చూసా మీ పిల్లలు పెంచంగా ఎవరాడు?
నేను చూడలేదు, మీ ఊర్లో చెప్పారుగా.
తీసుకురారా తీసుకురారా.
నువ్వు మరి ఇగో ఇవన్నీ నీతో అసలు నీతో మాట్లాడు నేను, నువ్వు
ఎవరితో మాట్లాడతా?
ఏం చెప్పు,
బయటికి వెళ్ళిపో.
ఏ వారా
చెప్పు ఏంది?
ఇగో నువ్వు వచ్చి నేనా అసలు నీ బరిగొడ్లు ఎట్లా మేపుతాను చెప్తా.
మమ్మల్ని బయటికి వెళ్ళమంటావేంద్రా? వెళ్ళిబా వెళ్ళిబా. నువ్వు ఏంద్ర బరిగొడ్లు కడకతావు? ఏంద్ర రే ఏంద్ర చేస్తుంటే బరిగొడ్లు కడకతావేంద్రా? ఏంద్ర చేస్తుంటే బరిగొడ్లు కడకతావేంద్రా? ఎన్నాళ్ళంటే ఒక్కరు భయపడ్డా, ఇప్పుడు అసలు లగ్గొడ్డు పోరా. పోరా లాంటి కొడుకు చంపేస్తాను, చంపేస్తాక మాట్లాడతావా?
నువ్వు రా మర్యాద, పిల్లులు పెంచి జనాలు జబ్బులు తెప్పిస్తుంది నువ్వే. ఏం పని నీకే? పిల్లులు పెంచేది ఏంది?
ఎవరు పెంచారు?
ఏంద్ర ఎవరు నువ్వు చూసావంట్రా?
పిల్లులు ఎందుకు పెంచాలి?
ఎవరు పెంచారు? ఎవరు పెంచారు?
నువ్వు చూసావంట్రా?
కాదు పిల్లులు
నువ్వు చూసా?
నువ్వు చూసావా?
అసలు కాదు,
నువ్వు చూసావా?
నువ్వు చూసావంట్రా?
మనిషి నువ్వా?
నువ్వు మనిషిగా
మనిషి బరిగొడ్లు పెంచుతున్నాడు.
నువ్వు చూసావా?
ఆగో, బరిగొడ్లు పెంచుకో, కోళ్ళు పెంచుకో, పిల్లులు పెంచేది ఏంది?
నువ్వు చూసావా? నువ్వు అసలు ఎవరు నువ్వు? నువ్వు చూసావంట్రా?
నీకెవరు చెప్పారు? నీకెవరు చెప్పారు పిల్లలు
నువ్వు చూసావంట్రా?
ఎవరు చెప్పారు ఏంది?
పెడతారని? ఎవరు చెప్పారు?
ఎవరు చెప్పారు? ఎవరు తీసుకో తెచ్చుకో
మీ ఊరు మొత్తం చెప్పారు.
ఎవరు మామూలు
వెళ్దాం రా, రా రా రా, వెళ్దాం రా, రా వెళ్దాం రా,
తెచ్చుకో. ఏంద్రా సైపోసుకుంటావు? ఏంద్రా
వెళ్దాం రా, రా వెళ్దాం రా.
ఏంద్రా సైపోసుకుంటావు? ఏంద్రా ఏ సైపోసుకుంటావు?
సరే నేను చేయి పట్టుకోనయ్యా, నీ చేయి పట్టుకోను, మీ తమ్ముడేగా.
ఎవరు నువ్వు రాసుకెళ్ళి ఎవరు బాయ్? ఎవరు ఎవరు
తమ్ముడే.
వెళ్దాంపా మరి,
నువ్వు? ఏడకి
ఎడకలేదు, ఎడకలేదు.
నువ్వు పెద్దరికం రా, మా కంప్లైంట్ ఇచ్చారు, అర్థమైందా?
మేము రా బాయ్, మేము రా వారా.
చూడు నువ్వు రావుగా, నీ బర్రిని తీసుకెళ్ళి లోపల ఎత్త. ఆగు, నీ ఆగు, నీకు ఆగు, ఆగు నీ
ఏంద్రా లాంటి కొట్టు చంపేస్తాను అనుకున్నావు బరిగొడ్లు అంటాను.
అవును మరి నువ్వు రావట్లేదుగా,
రాకపోతే
ఏంద్ర మేము వచ్చేదా?
రా, బర్రిని తీసుకెళ్తాం,
వచ్చేంద్రా వచ్చేంద్రా వచ్చేంద్రా
ఎడ తీసుకెళ్తా? ఎడ తీసుకెళ్తా?
పంచాయతీలో కట్టేస్తా,
బరిగొడ్లు
ఎడ కట్టేస్తా?
సమాధానం చెప్పొచ్చు నువ్వు.
ఎవరు కట్టేది? ఆడికి నీకు సంబంధం చెప్పాలని ఉందట.
చెప్పవు నువ్వా?
చెప్పరు బా చెప్పరు బా చెప్పరు బా బా
చెప్పవా? సరే రేపు పొద్దున్న చెత్త బండి వచ్చిందే,
రాని.
బా
ఆ చెత్త బండ్లు వేసుకెళ్తా నేను చదువుతున్నా, ఆ చెత్త బండ్లు వేసుకెళ్తా నేను చదువుతున్నా,
ఎవరు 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 వేసుకెళ్తా?
బారా నీకు చెత్త పని.
ఇద్దరు వేసుకెళ్తాం.
వేసుకెళ్తావా?
అట్టనే అట్టనే ఉద్యోగం పోగొట్టుకుంటారు నువ్వు యాదవ.
వేసుకెళ్తా చూద్దాం.
అది పోయిందయ్యా.
యాదవ
పోయింది.
పిల్లులు పెంచేది ఏంది?
బాగా వేసిరా,
పిల్లలు
పిల్లులు
బాగా వేసిరా.
పెంచాడు.
పెంచేది ఏంది?
మేము
ఎవడు పెంచాడు పిల్లలు?
ఏంది నువ్వు దేశం, భారతదేశంలో ఉన్నావా లేకపోతే నేపాల్ ఉంటున్నావా?
చూసావంట్రా? నువ్వు చూసావా? నువ్వు చూసావా?
ఎవడు పెంచాడు?
ఏంది
చూసా? ఎవరు చూసావు?
పిల్లలు పెడతావు నువ్వు చూసావా?
చూసావా?
మీ ఊర్లో చెప్పారు, కంప్లైంట్ ఇచ్చారు,
చూసావంట్రా?
ఎవడు
ఎవరు
ఫోన్ చేశారు,
ఎవడు
ఇచ్చారు?
పలానా ఆయన పిల్లులు పెంచుతున్నాడు, జంగు పిల్లులు అని చెప్పి.
తీసురా ఆడెవరు?
దొంగ పిల్లలు పెంచుతున్నాడు.
తీసుకురాపా తీసుకురాపా.
కప్పలు ఉడతలు అన్నీ పెంచుకో వెళ్ళి.
ఏ బాబాయ్ ఎవరు నువ్వు? ఉడతలు పెడతావు, పిల్లులు పెడతావు, ఎవరు నిన్ను చూసావంట్రా?
కాదు పిల్లులు పెంచుతున్నావు అంటే పిల్లులు జబ్బు నువ్వు ఇస్తావు డబ్బులు పిల్లలకి?
నువ్వురా నీకు వచ్చిందా జబ్బు? నీకు వచ్చిందా?
పిల్లలందరికీ ఈ రోజు అవుతుంది ఈ రోజుల్లో నీ వల్లే.
ఎవరు ఈరోజు పోమని హాస్పిటల్ ఉంది, హాస్పిటల్ ఉందిరా.
అవునయ్యా, అవును. మాకేందంట?
అసలు నీకేం పని పిల్లు పెంచాయి?
ఏ నువ్వు చూసావంట్రా?
నేను చూడలేదు, మీ ఇంట్లో నిజం చెప్పు, పిల్లులు లేవా?
నువ్వు చూసా? చూడనప్పుడు వెళ్ళు.
లేవు లేవు.
ఈయన పెంచుతలా?
పెంచలా పెంచలా.
పెంచలేదా? సరే రా మరి, వెళ్దాం రా, రా
ఏ నువ్వు చూసావా?
ఎడకలేదు, ఎడకలేదు, ఎడకలేదు,
వెళ్దాం పా, రా వెళ్దాం రా, నువ్వు చెప్పా, రా వెళ్దాం పా,
ఏ బావా
ఎడకలేదు, ఎడకలేదు.
రా వెళ్దాం రా, నువ్వు చెప్పా వెళ్ళి వచ్చి పంచాయతీ.
ఏ బావా చెప్పేది ఆడికి నీకు చెప్పేది ఏంద్రా? ఏంద్రా నీకు చెప్పేది?
నా మీద చెయ్యైతే ఏం తెలుసా?
ఏం చేస్తావు?
ఏం చేస్తా ఉంది? ఏం చేస్తా?
10 పంచాయతీలు గెట్టింటే అనుకో, మీ ఇంట్లో చెత్త చెత్త కూడా తీపిను,
ఏం చేస్తావు నువ్వు? ఎవడికి రెడ్డింటు నువ్వు? ఎడ్డింటు అంటే ఎవడు అట్టనే నువ్వు ఎంత కాడికి వచ్చింది యాదవ? అడుక్కునే కాడికి వచ్చింది.
మీ ఇంటికాడ చెత్త కూడా రేపు తీపించి అవుతున్నా.
అడుక్కుని ఏడకో ఏంద్ర నువ్వు చెప్తేదే?
పని తగలు పెట్టుకుంటావు.
ఇంకేముంది నీకు? ఇంకా నీకు నీకేముందిరా అడిగి రాతగారా?
తగలు పెడతా, నీ ఇష్టం తగలు పెడతాగా, నీ ఇష్టమా?
నీకే అయినా నీకేముందిరా ఇంకా?
ఇవన్నీ అనవసరం. కంప్లైంట్ ఇచ్చారు నీ మీద, రావా?
నువ్వు అంత అడిగి దంగాల్సిన దగ్గర ఇంకేముందిరా నీకు? అంత అయిపోయిందిరా నీ బతుకు, నీ బతుకు బొస్సా అరే నువ్వెవడు రా?
ఇప్పుడు నేను ఎవరు తెలుసా నీకు?
మనిషివిరా?
పంచాయతీలో ఎడ్డు.
మనిషివిరా నువ్వా? ఎడ్డువా? ఎడ్డు అంటావు ఎవడు ఎడ్డువా?
మీ ఊరు పంచాయతీలో ఇప్పుడు నువ్వు రావా? ఎందుకు రావు? ఆఫీసర్ వచ్చినప్పుడు రా నువ్వు.
ఆఫీసర్లకు గింసర్లు దెంగ రాకడికి ఎవడు? ఆఫీసర్లకు గింసర్లు దెంగ రాకడికి ఎవడు? నువ్వు చేస్తే ఏం చేస్తే
అంతే అంతే.
నువ్వు రా,
ఎవరు నువ్వు కర్ర పట్టుకుంటావు? ఏంద్రా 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 ఏంద్ర వచ్చేది?
కర్ర పట్టుకున్నాను మరి రావా? చెప్పినప్పుడు రావాలిగా, వచ్చి మాట చెప్పొచ్చుగా నువ్వు.
మేము ఎడకొచ్చేది పోరా ఉందట నీకు చెప్పాలా? ఏంద్ర అసలు నువ్వు పిల్లలు బట్టి ఎదవగా లాగా ఉండవు కానీ ఏంద్ర నువ్వు చేస్తే మేము వచ్చేది?
నువ్వు పిల్లులు పడుతుంది,
నేను నాకే పని రే
నువ్వు పడుతున్నావు అని చెప్పారు నాకు.
అంబిడి కొడుకు ఎద వేసేలేసావంటే ఈసారి కానీ వచ్చావంటే డొక్కల పుచ్చల్లా అంబిడి కొడుకు ఏమంటున్నావు? డొక్కల పుచ్చల్లా అంబిడి కొడుకు ఏమంటున్నావు? ఏంద్ర నీకు ఎగతాళిగా ఉంది?
చేప వేసి వేసుకుంటున్నావా?
ఎగతాళన్నా కూడా సిగ్గులేదంట నీకు. ఎంత తాపు ఊరుకుంటా తాపు గేసాలు వేసుకుంటా
చేప వేసు.
మరి ఎందుకు పిల్లులు పెంచుతున్నారు?
ఎవరు
దొంగ పిల్లులు
ఏడు పెంచాడు, ఏడు పెంచాడు, ఏడు పెంచాడు పిల్లల్ని, ఏడు
నువ్వు చూసా ఎవరు నువ్వు అసలు? ఎవరు
కంప్లైంట్ ఇచ్చారు
పెంచాడు.
ఎవరు
సార్, పెంచలేదు మీరా? మీ ఇద్దరు వచ్చి సంతకం పెట్టన్నాడా చెప్పండి.
మాకేం మర్రా
మాకు అవసరం.
మేమే మా కంప్లైంట్ వచ్చింది, పలానోళ్ళు చాటుగా జంగు పిల్లు పెంచుతున్నారు, బరుగొడ్లు మేపేవాళ్ళు అని చెప్పారు.
మాకేం మర్రా ఎవరు నీ కంపెనీ చూసుకోరా? ఎవరు ఎవరు
ఎవరు చెప్పింది నీకు?
మీ ఇద్దరే ఉందాడా?
ఆడెవడురా?
ఎవరు నీకు చెప్పింది?
ఆడెవడు నువ్వెవడురా?
ఎవరు నీకు చెప్పింది?
ఆడెవడు నువ్వెవడు? ఆడు చెప్తే రిపేర్ చేస్తే మేము వస్తానికి మేము గొడ్డు కాసుకునే వాళ్ళు అనుకున్నాం, ఏమనుకున్నాం మేము? మీకు ఇలా గడుకు తెంగే వాళ్ళు అనుకున్నాం.
ఈయన పిల్లులు కాసేవాడు కదా,
ఎవరు నీ పిల్లి?
ఎందుకు
పిల్లులు మేపేవాడు కదా ఈయన.
అరే ఉడత మొహం కూడా, ఉడత మొహం కూడా.
ఎందుకు అవుతాడు? ఎందుకు అవుతాడు?
ఈయన పిల్లులంట పెంచి
అరే అరే నీకేం తెలుస్తుందిరా గొడ్డు మేపుకునే వాళ్ళు మేము? నీకేం తెలుస్తుందిరా గొడ్డు మేపుకునే వాళ్ళు మేము? పిల్లులు ఉడతలు అవి కదరా పట్టుకునేదిరా కంది పప్పు మొహం కూడా.
సరే సరే, ఈ పిల్లులు ఇంట్లో పిల్లి కానీ దొరికిందంటే మీ ఇంటికాడ, అబ్బాయి
అరే మాట్లాడే ఊరుకోరే ఉడత
చెప్పు.
చెప్పేది నేను, పిల్లి కానీ దొరికిందంటే ఇద్దరు లక్కాల్సి వస్తుంది.
మొహం కూడా మాట్లాడే.
ఎవరు లెక్కెళ్తారు?
ఏం చేస్తారు?
ఎవరు లెక్కెళ్తావు?
పంచాయతీలో చూడు, కుక్కల బండ్లు ఈడ్చుకెళ్తారు,
ఏం చేస్తారు?
ఎవరు
కుక్కల బండి వస్తుంది, ఆ
ఏంది నువ్వు చేసేది?
వచ్చింది?
బండ్లు ఈడ్చుకెళ్తారు
ఎవరు తీసుకెళ్తారు?
ఎవరు మమ్మల్ని ఎక్కించుకెళ్ళేది?
ఎవరిని?
పంచాయతీ వాళ్ళు.
ఎందుకు ఎక్కించుకెళ్తారా? ఎందుకు ఎక్కించుకెళ్తారా?
నీ ఇష్టమా?
నా ఇష్టం కాక నీ ఇష్టం అంటారా?
నీ ఇష్టమా? బర్రెలు పెంచుకో, కాదు
బర్రెలే మేము పెంచుకుంటాం,
బొర్రెలు పెడుతున్నాం,
కుక్కలు పెంచుకో.
మా ఇష్టమా?
బొర్రెలు పెట్టుకున్నాం మేము.
ఏం పెడతాం అసలు?
పంది నువ్వు ఆ జంపిల్లు
నువ్వు ఎవడురా? ఎవరు నువ్వు? దంగిపిల్లి మర్చావు నువ్వు చూసావంటరా? నువ్వు చూసా?
అసలు రూల్ ఉందా నీకు?
నువ్వు అసలు నీకు రూల్ ఉందా?
నీకు రూల్ ఇచ్చారు, ఎవడు ఇచ్చారు చెప్పు పెంచాలని?
అసలు నీకు ఎవడిచ్చాడు రూలు? నీకు ఎవడిచ్చాడు?
నేను ఆఫీసర్నే, నేను పంచాయతీలో వచ్చి కానరాట్లే నీకు?
నువ్వు ఆఫీసర్వా? అరే ఏంద్రా కుక్క కుక్కలు డస్సు ఒకటేసి.
మీ ఇంటికాడ చెత్త గిత్త ఏరిపెత్త దేవుడు.
అరే ఈ డస్సేంద్ర నీ మొహం కుక్కలు తగలబడా, ఈ డస్సేంద్ర నీ మొహం కుక్కలు తగలబడా, కుక్కలు డస్సులు వేసుకుని తిరతం. నీ జన్మం పాడుగా అన్ని అబద్ధాలు ఆడి ఎన్ని డస్సులు వేసి ఎన్ని మారుతావురా నీ ఎదవేషాలు వేస్తున్నావు నువ్వు.
అవును, నువ్వు డబ్బులు ఇవ్వమంటే ఇవ్వలేదు, 50,000
ఈ ఎదవేష ఎవరు
అయ్యలేదు పప్పు
జాబ్ పోయింది.
పోదా?
అవును, కష్టపడి ఎమ్మెల్యేతో రికమెండ్ చేయించి జాబ్ తెచ్చుకున్నాను నేను.
రే
తెచ్చుకో, తెచ్చుకోయా, తెచ్చుకో, మాకేమంట
పోదంట్రా నీకు, పోదంటే
తెచ్చుకున్నాగా
తెచ్చుకో.
నీకు అడ్డుకోడు కాదు. ఇంకా ఇట్ట పట్టుకొని జో వేసుకుని అమ్మా
రేపు పొద్దున ఆగాగు,
చెప్పు.
అమ్మ ముద్ద పెట్ట నడుకు దంగలరా యాదవ యాదవ వేసాలి అతను.
సరే అడగకుండాగా రేపు 10 కుక్కలు తీసుకొచ్చి మీ ఇంటికాడ కొత్త కుక్కలు నీటి పెడతా,
యాదవ
ఏమిటికి
తెచ్చు మేపు,
ఎవడురా మా ఇంటి
ఏమిటికి?
కుక్కలు మేపు.
మా ఇంటికాడ మాకేం
మరి నువ్వు
మాకే అవసరం,
పనిరా?
పిల్లి
మాకే అవసరం, మాకే అవసరం,
మా ఇంటికాడ వదిలిపెడతా మాకేం పనిరా
ఏంది మరి
మాకే అవసరం.
యాదవ?
పిల్లులు ఎందుకు మేపుతున్నాడు?
ఏ పారా
పిల్లలు ఎవరు పెంచారు?
పిల్లి పెట్టి లాంటి కొత్త తెస్తాను.
పిల్లి పెంచారు
మర్యాదకు మాట్లాడు. ఎవరు నువ్వు?
పాములు పెంచుతాడు వదిలితే, కప్పలు పెంచుతాడు వదిలితే, అన్ని పెంచుతావు నువ్వు.
ఎవరు నువ్వు? యాదవ యాదవ వేసాను.
కాదు
అసలు వెళ్ళి దిక్కెళ్ళు అసలు. ఎవరు నువ్వు? యాదవ వేసాను.
కాదు,
అసలు వెళ్ళి దిక్కెళ్ళు అసలు. ఎవరు నువ్వు?
సరే నేను వెళ్తాను రా.
ఎవరు నువ్వు?
వచ్చారు రా వ్యాన్ వేసుకొని.
ఎవరు ఆడలేదు గిల్లేదు ఎవరు వచ్చాడు?
వచ్చే రాని, వచ్చే రాని, మాకేంటంటే వచ్చే రాని.
ఏమన్నా వస్తే మాకే భయం.
ఇప్పుడు పిల్లులు ఉన్నా లేదు, మేము ఎంక్వైరీకి వచ్చాం కాబట్టి చూపియాలి నువ్వు అంతే.
ఎక్కడికా చూసుకోపో, చూసుకోపోయి.
ఏంద్ర నీ చూపించేది?
రెస్టారెంట్ పిల్లులు పంపిస్తున్నాడు ఈయన. ఈ మొహం చూస్తే ఎట్లా అనిపిస్తుంది
నువ్వు చూసా?
ఎట్లా
నీకు?
నువ్వు చూసాడ్రా
అనిపిస్తుంది?
ఈయన సప్లయరు.
రెస్టారెంట్గా? రెస్టారెంట్ నువ్వు చూసా?
ఏంది మాకు మీ ఊరు పంచాయతీలో చెప్పారు, నువ్వు వచ్చి సమాధానం చెప్తా లేదా?
ఏ రెస్టారెంట్ మాకు తెలుసా? ఎవరికి సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు.
సరే నేను కూడా మీ సమాధానం చెప్పను.
ఏంద్ర నీ చేతంటే రే? ఏంద్రా మర్యాద కొనుంది నీకు చేతంటే బరి కొట్టు కడగలుగుతావు రే? ఏంద్రా మర్యాద కొనుంది నీకు చేతంటే బరి కొట్టు కడగలుగుతావు?
అవును
చెప్పు.
ఏంద్రా అంటే కొడుకు తలకాయ పైలిద్దాం.
ఆగు, ఏంది ఏంది ఈయన పై కర్ర
ఏంద్రా
మరి ఎప్పుడు వస్తుంది?
ఎత్తుతున్నాడు?
ఏంద్రా అంబి కొడుకు బరి కొట్టు కడగలుగుతావు ఏంద్రా?
కర్రెత్తు కర్రెత్తుగా
కొడతా అంబిడి కొడుకు అనుకున్నా మాట్లాడితే ఎవరు నువ్వు రాసుకే?
పసిరింటిని తీసుకొస్తా చదువుతున్నా, ఊర్లో పసిరింటి తీసుకొచ్చి చదువుతా, ఈదు లైట్లు కూడా ఇప్పించి చదువుతున్నా మీకు బరిగొడ్లు కాడ.
ఏ పసిరింట్లేదు కిసిరింట్లేదు దగ్గర ఎవరు నువ్వు అసలు గుట్టు ఏంద్రా నువ్వు ఎదవా ఇది లెక్కలేసేంద్ర నువ్వు?
ఏమిటి ఏమిటి చెప్పారు నువ్వు?
ఎవరు నువ్వు దొంగ రాసుకెళ్ళి?
పంచాయతీలో ఏం రా మీకు ఇక
ఏ నువ్వే రాసుకెళ్ళి
రాకపోయి
చెత్త మీరే ఎత్తుకోవాలి చదువుతున్నా.
ఏదో ఎత్తుకునేది ఎదవా ఎదవ నీలాంటి కుక్కలు చాలా మంది వస్తారా?
ఎత్తుకుంటారు ఎత్తుకుంటారు బా.
సరే ఆగు, రేపు పొద్దున పంచాయతీలో ఉన్న పిల్లలు పెంట గింట అంతా మినిమం పడైపోతుంది.
పోరా
రేపు పొద్దున పంచాయతీలో ఉన్న పిల్లలు పెంట గింట అంతా మినిమం పడైపోతా.
పోరా.
ఎవరు ఎత్తుపడతా ఎత్తుపడతా
ఎవరురా రే మా ఇంటి ముందు ఎందుకు పడతావు? ఎవరు రాసుకెళ్ళి చంపేస్తా ఏరియాలో కనపడ్డట్లు అంబిడి కొడుకు.
ఎత్తుపడతావు ఎత్తుపడతా.
మరి నేను చెప్పినప్పుడు వినలేదుగా, పిల్లులు పడతా లేదు వచ్చారు ఆఫీసులో, సమాధానం చెప్పొచ్చి.
అంబిడి కొడుకు నీ మాట ఏంద్రా? ఏ నీకు చెప్పేంద్ర సమాధానం? ఎదవా నీ చెప్పేంద్ర? ఎదవన్నారు ఎదవా నీకు చెప్పేంద్ర మేము సమాధానం ఏంద్రా?
అసలు నీకు చెప్పేది ఏంది? నువ్వు పిల్లు పట్టేవాడు అయితే పిల్లు పట్టి అమ్ముకునేవాడు నీకు సమాధానం
నేను పిల్లి పెట్టేవాడు నువ్వు.
ఎవరు ఎవరు కమ్మాడు?
చెప్పాలి నేనా?
ఏయ్ చూసుకోరా, అరే దున్నపోతు మొహం చూసుకోరా, సరిగ్గా చూసుకోరా నీ మొహం
ఎవరు కమ్మాడు? ఎవరు కమ్మాడు?
నేనా?
ఎట్లుండో సరిగ్గా చూడరు ఒకసారి అర్థంలో ఎట్లుండో చూడరా.
సరే నువ్వు ఇన్ని మాటలు అన్న తర్వాత ఆగు, ఇగో ఇన్ని మాటలు అన్నావు కదా నువ్వు, నువ్వు పద, నువ్వు పంచాయతీ రా ముందు రా, ఏదో రా నువ్వు ఆగు, నువ్వు పంచాయతీ రా, లేదా నువ్వు రా పెద్దయినా, నువ్వు పంచాయతీ కాడ బా.
ఏడదిరా? ఏంద్రా ఏడదిరా? చంపేస్తా చేయబెట్టుకుంటా ఎవరు? ఏ బారా ఎవరు మేము రారా? మీరు రావు, మీరు రాబా, మీరు రా దగ్గర, మీరు రా దగ్గర,
ఆగు ఆగు. ఇప్పుడు ఏం సమాధానం చెప్పాలి వాళ్ళకి?
ఏం చెప్పుకుంటా పో, చెప్పుకో, రాలే చెప్పుకోపా,
చెప్పు, ఏం చెప్పు, చెప్పు, ఏం చెప్పు, చెప్పు.
ఆగు, వ్యాన్ వేసుకొచ్చారు,
వచ్చారు,
ఎత్తుకొచ్చుకో.
నేను ఖచ్చితంగా చెప్పా
చెప్పారు.
ఏం చెప్పా?
మీరే పెంచుతారని చెప్పాను. నువ్వు జంగి పిల్లి ఎందుకు పెంచుతాను నువ్వు అసలు?
ఏ చెప్పుకోవా?
కాదు మనిషి అసలు ఈయన
నువ్వు మనిషివేనా? నువ్వు మనిషివేనా? నువ్వు మనిషివేనా?
బరుగొడ్లు పెట్టుకో, కుక్కలు పెంచుకో, జంగి పిల్లు పెంచేది ఏంది?
పెంచుకుంటాం. ఏ
మేము పెంచావా? నువ్వు చూసావా? ఆడోడు రిపోర్ట్ ఇచ్చాడు తీసుకొచ్చుకోపా.
చెప్పారు సరే సరే రిపోర్ట్ ఇచ్చారుగా,
మేము రావురా,
ఎవరు
వాళ్ళ కాడికి వచ్చి మాట చెప్పు.
మేము రావు, మేము మాట్లాడం, మేము రావు.
మాకేవసరం?
నీ కాడ తీసుకురమ్మంటావా అన్న?
అసలు మాకేవసరం?
మేము అసలు మాకు అసలు ఎవడో తనకి లేదు మా దగ్గర.
పంచాయతీ వాళ్ళు తీసుకురానా? కాదు పంచాయతీ వాళ్ళు తీసుకురమ్మంటావా?
తీసుకురా పో.
మాకు పంచాయతీ వాళ్ళొద్దు, ఇంకోడొద్దు.
తప్పేస్తారు, 2 లక్షలు తప్పేస్తారు,
ఏం చేస్తారా? ఎవరికే
ఎవరు కట్టాడు?
కడతావా?
ఎవరికిరా?
ఎవరు కట్టాడు?
మాకేం మర్రా, మాకేం మర్రా?
మాకే పని?
మరి నిజమని తెలిస్తే
ఏంటంటే మేము పెంచగా రా, మేము
దేశం చూద్దామో, దేశం చూద్దామో.
నువ్వు పెంచలేదా?
పెంచేగా, మేము పెంచరా, మా తెలీదు బా.
ఇప్పుడు నేను సమాధానం ఏం చెప్పాలి వాళ్ళకి?
ఏం చెప్పుకుంటా బావా?
ఆఫీసులు వచ్చారు, నువ్వు అవును వాళ్ళు చెప్పొచ్చు ఆ మాట.
ఏ మాకేం సంబంధం రా? నాకే మరి ఆడ దగ్గరికి వచ్చేస్తానికి ఆడు ఒక ఆఫీసర్, నువ్వు ఒక ఆఫీసర్ అయితే నేను చెప్పేది ఆడు ఒక ఆఫీసర్, నువ్వు ఒక ఆఫీసర్ అయితే నేను చెప్పేది.
అవును అవును సరే పిల్లి మేపుకుంటున్నాడంటే వాడు రామని చెప్పి ఏం పెరుగుతాడని చెప్పనా?
చెప్పుకో, ఏ చెప్పుకో, పో పీక్కో.
చెప్పు బా.